ఎవరైతే ఈ Hare Krishna మంత్రంలో నేను ప్రతిసారి మంత్రం చెప్పేటప్పుడు పదహారు పదాలైన గోలోక శక్తి దాంట్లోకి ఎంటర్ అవుతుంది, ఆయన శ్రీకృష్ణుడు అని మహామంత్రంలో భగవంతుణ్ణి దర్శించేవారు, మహామంత్రంలో భగవంతుడు కృష్ణ భగవానుడు ఉన్నారు అని తెలుసుకొని జాగ్రత్తగా వినేవారికి ప్రతి జీవులు కూడా భగవంతుని చూడగలరు. ప్రతి జీవులో భగవంతుని చూడాలంటే మనం అనుకోవడం కాదనమాట, ఆ జ్ఞానం అనుకుంటే సరిపోదనమాట, అది రియలైజ్ అవ్వాలి. ప్రతి ఒక్కరిని గౌరవించాలన్నా, ప్రతి జీవులో కృష్ణుడు ఉన్నాడని ప్రాక్టికల్గా మీకు తెలియాలన్నా భగవద్గీత చదివినంత మాత్రాన మీరు దాన్ని ప్రాక్టీస్ చేయలేరు. జ్ఞానము ప్రాక్టీస్ చేయాలంటే మీకు బలం కావాలి. ఆ బలం వచ్చినప్పుడు అది క్రియ కింద మారుతుంది. పని, జ్ఞానము, బలము, క్రియ. జ్ఞానం మీకు భగవద్గీత వచ్చింది, ఈ భగవద్గీతలో చెప్పిన సిద్ధాంతాన్ని ప్రాక్టీస్ చేయాలంటే మనకు బలం కావాలి. ఆ బలం వచ్చిన తర్వాత అది క్రియ కింద మారుతుంది. జ్ఞానము భగవద్గీత ఇస్తుంది, లేదా Hare Krishna మంత్రంలో చిత్శక్తి కూడా మీకు జ్ఞానం ఇస్తుంది. Hare Krishna మంత్రంలో భగవద్గీత, భాగవతం, సకల శాస్త్రాలు ఉన్నాయి. Hare Krishna మంత్రం ఇస్తుంది మంత్ర శబ్దం ద్వారా. ఇప్పుడు ఇది బలం అనేది ఎవరిస్తారంటే మహామంత్రం ఇస్తుంది. ఆ క్రియలో వచ్చిన ఆనందం కూడా మహామంత్రం ఇస్తుంది. ఈ విధంగా Hare Krishna మంత్రంలో భగవంతుడు ఆవిర్భవిస్తున్నారు అని మీకు ఎప్పుడైతే జాగ్రత్త తెలుసుకుని మీరు జపం చేస్తుంటారో అప్పుడు నెమ్మది నెమ్మదిగా నేను ఈ శరీరం కాదు అని తెలిసిపోద్ది మీకు. ఆమె భగవంతుడి యొక్క సేవకుడిని, నా కర్మానుసారంగా ఈ శరీరం ఇది వచ్చింది, ఇది ఎంతకాలము యాభై సంవత్సరాలు ఒక ఒక బ్యాగ్ అంతే.